Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట మత్తయి సువార్త 23వ అధ్యాయం 10వ వచనం. క్రీస్తు ఒక్కడే మీ గురువు. ప్రియమైన వార్లారా, ఉపాధ్యాయుడు మన జీవితంలో ఎంతో ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంటాడు. ఆయన మనకు పుస్తక జ్ఞానం మాత్రమే కాకుండా నిజాయితీ, క్రమశిక్షణ, గౌరవం వంటి విలువలను కూడా నేర్పుతాడు. ఉపాధ్యాయులు లేకపోతే డాక్టర్, ఇంజనీర్, శాస్త్రవేత్తలు, నాయకులు ఎవ్వరూ ఉండరు. వారు విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దుతూ సమాజాన్ని నిర్మించే శక్తి గలవారు. అందుకే ఉపాధ్యాయుడిని జాతి నిర్మాత అని గౌరవంగా పిలుస్తారు. యేసు ప్రభు ఇక్కడ చెప్తున్నది, భౌతికంగా మనకు ఎంతమంది ఉపాధ్యాయులు ఉన్నా నిజమైన ఆత్మీయ గురువు యేసుక్రీస్తు ఒక్కడే. మనసుకు హృదయానికి బోధించే గురువు ఆయనే. జీవితం గమ్యం చూపించే గురువు ఆయనే. సత్యమును నేర్పించే గురువు ఆయనే. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో నేనే మార్గము, సత్యము, జీవము అని తెలియపరిచి ఉన్నాడు. భౌతిక ఉపాధ్యాయులు మనకు జ్ఞానం నేర్పుతారు, కానీ క్రీస్తు మనకు జీవం నేర్పుతాడు, నిత్య జీవపు దారిని చూపుతాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ టీచర్స్ డే సందర్భంగా మనం మన ఉపాధ్యాయులను ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. అంతకు మించి క్రీస్తు యేసే మన ఉపాధ్యాయుడు అని గ్రహించగలగాలి. మనకు ఎంతమంది ఉపాధ్యాయులు ఉన్నా యేసు మాత్రమే మన ఉన్నతమైన ఉపాధ్యాయుడు అని గమనించగలగాలి. ఆయన మాటలు ఎప్పటికీ నిలిచిపోతాయి. ఆయన చూపే మార్గమే మనకు రక్షణ, శాంతి, నిత్య జీవాన్ని కలుగజేస్తాయి. ఈరోజు మనమంతా మన ఉపాధ్యాయులను గౌరవిద్దాం. మన జీవితంలోని సర్వోత్తమ గురువైన యేసుక్రీస్తును అనుసరించి నడిపించబడదాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మీరు మాకు గురువుగాను ఉపాధ్యాయుడుగాను ఉన్నందుకై మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మాకు భౌతికంగా ఉన్న ఉపాధ్యాయులందరినీ ఆశీర్వదించమని కోరుకుంటూ ఉన్నాం. వారి జీవిత దినములన్నీ మీ ద్వారా అనుగ్రహించబడుతున్న శ్రేష్టమైన దీవెనల చేత నడిపించబడినట్లుగా మీ సహాయం దయచేయండి. మా జీవితాలకు మీరే గురువుగా ఉండి మీ బోధల ప్రకారం నడిపించబడినట్లుగా, తద్వారా కలుగుతున్నటువంటి రక్షణ, శాంతి, ఆశీర్వాదం, నిత్య జీవాన్ని మేము పొందినట్లుగా మీ సహాయం అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. ఈ టీచర్స్ డే సందర్భంగా దేవుడే మనకు సదాకాలము గురువుగా నిలిచి ఉండునుగాక. ఈ వాక్యము ద్వారా ఇంకా అనేకులు రక్షణ, ఆశీర్వాదం పొందునట్లుగా షేర్ చేయండి.